Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఇంకా ఇవాళ వీడియో అయితే లక్కీ గానికి పాపం ఫుల్ కోల్డ్ చేసింది. ఫీవర్ అయితే ముందు రోజు కొంచెం ఎక్కువ ఉండింది, కానీ ఇంకా మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల కొంచెం పర్లేదు. కానీ ఫేస్ అంతా డల్గా అయిపోయింది. ఆ జుట్టు దుయ్య దుయ్యనివ్వట్లేదు. నాకేమనిపించిందంటే ఈ చెవి దగ్గర కొంచెం లక్కీకి ఇలా కొంచెం నేను రెడీమేడ్ ఇయర్ రింగ్స్ పెట్టినా, మేబీ అది పడకుండా మొత్తం ఇలా వాచిపోయి పుండొచ్చినట్టు కొంచెం లైట్గా అయితే బ్లడ్ వచ్చిందన్నమాట. మేబీ ఆ పెయిన్ వల్లనే లక్కీ దానికి ఫీవర్ వచ్చేసిందేమో అనిపించింది. అందుకనే ఇంకా లాస్ట్కి అయితే విక్స్ వెతికాను, కానీ ఇంట్లో ఎక్కడుందో దొరకలేదు. కొంచెం జండు అయితే పెట్టేశాను. నిజానికైతే ఆవిరిద్దాంలే అనుకున్నాను, కానీ ఆవిరిచ్చిన అనుకోండి నాకు ఒక్కదానికి లక్కీ ఆగదు. పైగా వాటర్ గిన్నె గిన్నె ఏమన్నా హీట్ చే అలా చేతో కాలో ఏదో తాకింది అనుకోండి, ఇంకేం లేదు, మొదటికే మోసం వస్తుంది. ఇంకా అందుకని ఆ రిస్క్ అయితే తీసుకోలేదు. మా వారు ఉంటే చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మా ఆయన కొంచెం వర్క్ ఉండి బయటికి వెళ్ళి తను వచ్చే వరకు కొంచెం లేట్ అవుతుంది అంటే ఇంకా కొంచెం మెడిసిన్స్ సిట్రిజన్ ఒకటి, పారాసిటమాల్ ఒకటి, అండ్ ఇంకా లక్కీ తల్లి డైలీ రొటీన్ మెడిసిన్స్ అయితే వేసేసి కొంచెం అయితే ఇలా ఇంకా గొంతు కింద అయితే కొంచెం ఇంకా కోల్డ్ ఇలా తగ్గడానికి కొంచెం జండు బామ్ పెట్టేసిన. పాపం కారుతూనే ఉంది ఆ ముక్కు అయితే. ఇంకా మూడు నాలుగు కర్చీపులు వేస్ట్ అయినాయి కావచ్చు ఒక్క రోజులనే. అంతగా ధీరజ్ని వీడియో తీయమంటే ముక్కులకి, నోట్లకి, కళ్ళకి అట్లా వీడియో తీస్తాడనమాట. అదే డిస్కషన్ అవుతుంది, నీకు వీడియో తీయమని చెప్పడమే తప్పు బేటా, ఎక్కడెక్కడో వీడియోస్ తీస్తూ ఉంటావు, అవసరం ఉన్న వీడియో తీయడు. ధీరజ్ వీడియో తీస్తే ఇలాగే ఉంటుంది, వాడు ఏం తీస్తాడో వాడికి తెలియదు. వాడికి వీడియో తీయమనడమే అసలు వేస్ట్. కానీ ఏం చేస్తాం, తీరా ఎండ్ ఆఫ్ the day లాస్ట్కి మాకు వాడే దిక్కు అవుతాడు అన్నమాట. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. అస్సలు జుట్టు దియ టూ డేస్ నుంచి దువ్వనివ్వట్లే, ఇట్లా చిక్కు చిక్కు అయిపోయింది. ఇంకా షాంపూ వాష్ చేద్దాం అనుకుంటే లక్కీ కొంచెం కోల్డ్ చేసింది కదా అని చెప్పేసి నార్మల్గా దూసేద్దామని చెప్పేసి ఫిక్స్ అయినా. అలా దూస్తూ ఉంటే అసలు ఎన్ని దెబ్బలు కొట్టిందో దాని కోపం చిక్కులను. ఎంత మెల్లిగా దూసినా కానీ ఎలా కోపంగా చూస్తుందో చూడండి. కానీ పాపం ఫుల్ నీరసంగా అయిపోయింది, దమ్ము ముక్కులో గాలి ఆడట్లేదు. నా అది నోస్ది స్ప్రే కూడా ఉంది, అది కూడా యూజ్ చేసినా కానీ కొంచెం ఇంకా తగ్గడానికైతే కొంచెం టైం పడుతుంది. ఇంకా నేనైతే మార్నింగే వంట అంతా చేసేసిన. ధీరజ్ బాబు ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయిండు, క్యారీ పెట్టేసిన, ధీరజ్కి టిఫిన్ చేసేసి వెళ్ళిపోయిండు అన్నమాట. ఇంకా దాని తర్వాత నేను లక్కీ తల్లి పనులు అయితే my routine ఉంటాయి. ఎందుకంటే లక్కీ తల్లికి జుట్టు దూస్తే ఇంత వెంట్రుకలు రాలుతాయి. ఇంకా హెయిర్ అంతా రాలిన తర్వాత ఇల్లు ఉడుద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే లక్కీ గానికి పిలక దూసేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఆ పిలక దుయ్యడమేమో కానీ ఇంకా లక్కీ అంత దెబ్బలు ఎన్ని దెబ్బలు తినాల్సి వస్తుందో. సో అంత కోపం వస్తుంది దానికి, జుట్టు అస్సలు దుయ్యనీయదు. పైగా కింద పడుకొని ఆ బెడ్లో అటు ఇటు బొరిస్తూ ఉంటుంది, మొత్తం చిక్కు చిక్కు అయిపోతుంది హెయిరు. బాగా కోల్డ్ చేసేసింది. లక్కీకి ఏదన్నా అయితే మాకైతే కొంచెం ఇరిట్ హెడేక్కే ఉంటుంది. మాకేమైనా పర్లేదు, ఏదో ఒకటి చెప్తాం, మాకు ఆ పెయిన్ ఉంది, ఈ పెయిన్ ఉందని ఏదో ఒకటి చెప్తాం. కానీ లక్కీ గాడు అట్లా కాదు కదా, ఏది చెప్పలేదు కాబట్టి ఇంకా మనం అర్థం చేసుకొని కొంతవరకు చేయగలిగితే చేయడం తప్పితే అంత మన ఊహనే అన్నమాట, అలాగే అనిపిస్తుంది. బట్ ఎనీవేస్ కొంచెం అయితే ఇంకా కొంచెం కోల్డ్ అయితే కొంచెం నిన్నటికంటే ఈరోజు కొంచెం అయితే బెటర్గా ఉంది. ఇంకా ఫీవర్ అంటే పెద్దగా ఫీవర్ అంటే ఏం లేదు, కోల్డ్తో మేబీ కొంచెం అలా అనిపించిందేమో ఫీవరు. బట్ అది కొంచెం అయితే ఇంకా జుట్టు వేసిన తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ చేయించి కొన్ని మెడిసిన్స్ వేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా అలా కొడుతూనే ఉంది అన్నమాట, దాని పని దానికే నా పని నాకే అన్నట్టే ఉంది. సో ఫైనల్గా ఎలాగో అలాగైతే ఆ పిలక వేసాను, కష్టపడి ఎన్ని దెబ్బలు తినో ఆ పిలక అయితే వేసేసిన ఫైనల్గా. బట్ ఇలా జుట్టు చూస్తే ఎంత క్యూట్గా కనిపిస్తుంది. ఆ చిందర వందర చీపురు జుట్టు వేసుకుంటే అసలు ముఖానికి అందమే లేదు లక్కీ అనికి. సో రీసెంట్గా అయితే ఇంకా లూసీకి అయితే చిన్న క్యూట్ బేబీస్ పుట్టినాయి. ఓవరాల్గా ఎయిట్ కుక్క పిల్లలు పుట్టినాయి అన్నమాట. ఎయిట్లోకి వెళ్ళి సిక్స్ అయితే ఉన్నాయి. సో లూసీ ఏమో పాలు ఇవ్వట్లేదు, అవి వెనకెనకాల ఎలా పరిగెడుతున్నాయో చూడండి, అన్నీ చాలా హుషారున్నాయి. ఇవి వచ్చేసి ప్రొమోలియన్ బ్రీడ్ అన్నమాట. బట్ వాడిని చూస్తూ ఉండాలనిపించింది, లూసీ వెనకాల అలా పరుగులు పెడుతూనే ఉంది. లూసీ ఏమో ఎప్పుడెప్పుడు జంప్ అయిపోదామా అని చూస్తుంది అన్నమాట. ఏవైనా కానీ కొంచెం అయితే యాక్టివ్ అయిపోయినాయి. ఇవి ఆల్రెడీ దసరాకు ముందే డెలివరీ అయింది లూసీ, నేను మీకు చెప్పడం మర్చిపోయినా అసలు. ఇందులో సిక్స్ ఉంటే ఇప్పుడు మొత్తానికి ఇవి త్రీ ఫీమేల్ త్రీ మేల్ ఏమో ఉన్నాయి. చూద్దాం, ఇంకా ఇప్పుడే ఇప్పుడే కన్ను తెరిసినాయి కదా, సో మొత్తానికైతే చూడాలి. సో అప్పుడే ఇంకా కిందికి వచ్చేసరికి టమాటాలు అతను కూరగాయలు అతను అయితే వచ్చిందనమాట. ఇంట్లో రెండే రెండు టమాటాలు ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ ఏదైనా వంట ప్రిపరేషన్ చేస్తే కూరగాయలు లేవు, పైగా మార్కెట్కి వెళ్తానో లేదో అని చెప్పేసి యాభై రూపాయలకు రెండు కిలోలు అయితే టమాటాలు తీసుకున్నాను. ఇంట్లో ఏ కూరగాయలు ఉన్నా లేకున్నా కానీ ఒక్క టమాటా ఉంటే చాలన్నమాట, ఏ రకమైన ఎన్నో రకాల వంటలు అయితే చేయొచ్చు. ఇంకా అందుకని కొంచెం టమాటా ఎప్పుడు ఇంట్లో అవైలబుల్ స్టాక్లో ఉంటే మనకు ఎలాంటి కొంచెం టెన్షన్ ఉండదు. ఇంకా ఏ కర్రీ చేయాలనే థాట్ ఎక్కువ రాదన్నమాట. టమాటా ఒకటి ఉంటే చాలు. ఫైనల్గా అయితే కొన్ని ఏరుకున్నాను. అంత దూరం నుంచి అంటే పక్కింటి వాళ్ళు తీసుకున్నారు, చూసినప్పుడే మంచిగా ఫ్రెష్గా అనిపించినాయి. తీరా మన దగ్గర తీసుకుందామని పిలిచే వరకు ఆ బాక్స్లో అంతా కొంచెం డ్యామేజ్ డ్యామేజ్గా అవి ఏరేసినాయి అలా అలా ఉన్నాయి. బట్ ఎలాగో మాట ఇచ్చేసాను తీసుకుంటానని చెప్పేసి, పాపం ఎందుకు ఆయన కూడా అని చెప్పేసి ఏదైతే ఉందని ఫిఫ్టీ రూపీస్కి అయితే టూ కేజీ అయితే తీసుకుంటున్నాను. ఇంకా బీరకాయలు, చిక్కుడుకాయ, సారీ చిక్కుడుకాయ కాదు, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ ఉన్నాయన్నారు. కానీ ఇంకా నాకు అవన్నీ ఏం తీసుకోవాలనిపించలేదు. పైగా ఇంటి దగ్గరనే మార్కెట్ కాబట్టి మోస్ట్లీ అయితే నైంటీ నైన్ నైన్ పర్సెంట్ మార్కెట్కి వెళ్ళి తీసుకోవడానికే ఇష్టపడతాను, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా వీలంటే కొనుక్కొచ్చి అమ్మేవాళ్ళు అన్నమాట. ఇంకా మా కామారెడ్డిలో అయితే మోస్ట్లీ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. చుట్టుపక్కల అన్నీ చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్నాయి కాబట్టి మార్నింగ్ టైం అయినా కానీ ఈవినింగ్ టైం అయినా కానీ కొంచెం ఫ్రెష్గానే వెజిటేబుల్స్ అయితే వస్తాయి. మోస్ట్లీ అయితే నేను అలా తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాను. బట్ ఇప్పుడు టమాటా ఒక్కటి లేదని చెప్పేసి అలాగా మా ఆయన పైనుంచి వీడియో తీస్తున్నాడు. ఫస్ట్ ఒక్కొక్కటి ఇలా జోకడం కాదు, కిలోన్నరనే బుట్టిలో పెట్టి ఇంకో హాఫ్ కేజీ ఇంకా మంచిగా తర్వాత జోకండి అని చెప్పేసి ఒక సలహా ఇచ్చిండు అన్నమాట.
అప్పుడు అలా అలా బ్రెయిన్ పనిచేస్తూ ఉంటుంది కొన్నిసార్లు. సో మొత్తానికైతే ఇక్కడ టమాటాలు అయితే తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ కేజీ అట్లా. లక్కీ తల్లిని కూడా మంచిగా ఫ్రెష్ అప్ చేయించేసిన. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అవుదామనే లోపు ఇలా వెజిటేబుల్స్ వచ్చినాయి కదా అని చెప్పేసి కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను అన్నమాట. సో మొత్తానికైతే ఈ లక్కీకి బాగా లేకపోతే నాకు కూడా వర్క్ కొంచెం ఎక్కువనే అయిపోతుంది. బిజీ బిజీ హడావిడి మొత్తం గందరగోళంగానే ఉంటుంది. ఇంకా ఇంట్లో వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను లక్కీ అని కూడా మంచిగా ఫ్రెష్ అప్ చేపించిన. ఇంకా మార్నింగ్ వంటలు వచ్చేసి నేను ఓన్లీ బెండకాయ చారు ఒకటే చేసిన ఈరోజు. ఇంకా టమాటా చట్నీ కూడా ఉందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందని ఒక బెండకాయ చారు చేసిన. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెము శనగపిండి వేసి చేసి కొంచెం పచ్చి పులుసు వేసుకొని చేస్తే అందరికీ తెలిసిందనుకోండి, బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది వేడివేడిగా తింటే. సో ఫైనల్గా నేనైతే లక్కీ తల్లికి కూడా తినిపించేసిన, తిన్నది. ఇంకా నేను కూడా తిన్నాను. ఇది వచ్చేసి ముందు రోజు వీడియో అనుకుంటాను. సో నేను మా ఆయన కొంచెము ఇంటి వర్క్లో భాగంగా కొంచెం డోర్లు అయితే డిజైన్ ఇవ్వడానికి ఇచ్చామని చెప్పాను, ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను. ఇంకా అలా వర్క్ చూసేసి వచ్చే వరకు ఆ వర్క్ పక్కనే డిజైన్స్ ఇచ్చేసినాము. పక్కనే ఇది రీసెంట్గా అయినా ఆహా మాట ఒకటి కామారెడ్డిలో అయిందన్నమాట. చూద్దాం ఎట్లుందని చెప్పేసి మొత్తానికి ఇదిగో లోపలికి వెళ్ళాం. బట్ లోపలికి వెళ్ళి చూస్తే అంత ఏం స్పెషల్గా లేదు. ఏమున్నా కానీ ఒక ప్లాస్టిక్ ఐటమ్స్, ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ అయితే ఉన్నాయి. ఇంకా బట్టలు అలాంటివి అయితే ఎలాంటి థింగ్స్ లేవు. సో నేను సాల్ట్ చూసుకోలేదు, ఇంట్లో సాల్ట్ లేదని ఇంకా అప్పటికప్పుడు అది ఆడ థాట్ వచ్చిందన్నమాట. సో మొత్తానికైతే కొన్ని ఒకటి రెండు మూడు ఐటమ్స్ తీసుకున్నాను. ఓవరాల్గా మా బిల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో అయింది, పెద్దగా ఏది తీసుకోలేదు. సో మొత్తానికి టైం లేదు, అసలు తీసుకోవాలనుకున్నాను కానీ టైం సరిపోలేదు, బిజీ బిజీ అయిపోయింది. ఒకటి అనబోయి ఇంకోటి జరిగింది అన్నమాట. సో మొత్తానికైతే బిల్లింగ్ సెక్షన్కి వచ్చేసినాం, బిల్లింగ్ చేయించినాం. ఇది ఇవాళ హడావిడి వీడియో. వీడియో ఎలా అనిపించింది? అసలు వీడియోస్కి వ్యూస్ లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.